హాయ్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది నిన్నటి వీడియోకి కంటిన్యూషన్ వ్లాగ్. అయితే నిన్న మార్నింగ్ నుంచి నైట్ వరకు ఇంట్లో పనులన్నీ చేసే వరకే టైం అయిపోయింది. అందుకే ఇంకా నేను కూడా అన్ని పనులు చేసుకుంటున్నానని చెప్పి మార్నింగ్ సిక్స్ ఏఎం నుంచి నైట్ నైన్ థర్టీ పిఎం వరకు అయితే వీడియో అనేది రికార్డ్ చేశాను. అందుకే ఇలా టూ పార్ట్స్గా అప్లోడ్ చేస్తున్నాను. ఇక నిన్నటి వీడియోలో మధ్యాహ్నం వరకు చెప్పాను కదా రొటీన్. ఇక ఆఫ్టర్నూన్ తర్వాత పిల్లలు రాకముందుకే ఇలా ఉసిరికాయ పచ్చడి పెట్టడానికైతే ఉసిరికాయలు తీసుకొచ్చినాం. ఇది తీసుకొచ్చి కూడా వన్ వీక్ అవుతుంది. అయితే వన్ వీక్ నుంచి ఇప్పటి వరకు నాకు పచ్చడి పెట్టడం రాదు, నిల్వ పచ్చడి కదా కుదురుతుందో లేదో అని చెప్పి చాలా ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఈ వన్ వీక్ అయితే అయిపోయింది. ఇక ఈ రోజు అయితే పచ్చడి పెడదామని ఉసిరికాయలు తీసేలోపే పైన అన్నీ కొంచెం ఎర్రెర్రగా ఉన్నాయి. ఇక ఎక్కడైతే కొంచెం ఖరాబ్ అయినట్టు అనిపించినాయో అవి కట్ చేసుకొని ఉసిరికాయలను మంచిగా కడిగి తడేం లేకుండా తూడ్చి కాట్లు పెట్టుకొని అయితే పక్కన పెట్టిన. ఇక ఉసిరికాయ పచ్చడి చేయాలి కదా, ఇంట్లో అయితే ఆవాలు లేవు అని చెప్పి ఇక కన్నయ్య వచ్చిన తర్వాత నేను కన్నయ్య షాప్కి అయితే వెళ్తున్నాము. ఇక్కడ షాప్ పక్కనే ఉంటుంది. ఇక నేనైతే మన ఇంటి దగ్గర నుంచి షాప్కి వెళ్ళే రూట్ అయితే చూపిస్తున్నాను. ఒక ఐదు నిమిషాలలో వెళ్ళి రావచ్చు. ఇక చూస్తున్నారు కదా, ఇవన్నీ టైప్ టూ క్వార్టర్స్. ఇక్కడ వీళ్ళకు బీహార్ వాళ్ళకైతే భక్తి ఎక్కువగానే ఉంటుంది, పూజలు అయితే మంచిగా చేస్తారు. వీళ్ళు కూడా మనలాగనే రావి చెట్టుకు, ఉసిరి చెట్టుకు, అరటి చెట్టుకు, మర్రి చెట్టుకు దీపం అయితే పెడుతూ ఉంటారు. ఇందాక చూపించిన కదా, అది రావి చెట్టు, అక్కడ దీపం పెడతారు. ఉసిరి చెట్టు కాడ పెడతారు. మరి అరటి చెట్టు కాడ దీపం ఎందుకు పెడతారో నాకు తెలియదు, కానీ అరటి చెట్టు కాడ కూడా దీపం పెడతారు. ఇక తులసి చెట్టు కాడ అంటే అందరం పెట్టుకుంటాం కదా, వీళ్ళు కూడా అంతే అన్ని చెట్లకు మంచిగా దీపాలు అయితే పెట్టుకుంటారు. మనం ఏంటంటే పొద్దున్నే పెట్టుకుంటాం కదా దీపం, వీళ్ళు పొద్దున సాయంత్రం రెండు సార్ల దీపం అయితే పెట్టుకుంటారు. మంచిగా అనిపిస్తుంది చూడడానికి. మళ్ళీ వీళ్ళ దగ్గర ఉన్నది ఏంటి అంటే, ఇప్పుడు ఎవరైతే నాన్ వెజ్ వెజ్ తింటారో వీళ్ళకు వెజ్ గిన్నెలు సపరేట్ ఉంటాయి, నాన్ వెజ్ గిన్నెలు కూడా సపరేట్ ఉంటాయి. ఇప్పుడు గ్యాస్ మీద నాన్ వెజ్ వండిరనుకో, ఇక అదే గ్యాస్ మీద వెజ్ గిన్నెలు అయితే అస్సలు పెట్టరు, మళ్ళీ వండరు. నాన్ వెజ్కి సపరేటు, వెజ్కి సపరేట్ అయితే ఉంటుంది చాలా వరకు. ఇక్కడ వాళ్ళు ఎట్లా డివైడ్ చేసుకుంటారంటే, అవి హీటర్స్ ఉంటాయి కదా, అవేమో వెజ్కి, తర్వాత గ్యాస్ ఉంటుంది కదా అదేమో నాన్ వెజ్కి అని చెప్పి వండుతారు. అది కూడా ఒక మూలకు పెట్టి వండుతారు. చాలా చాలా విచిత్రంగా అయితే ఉంటుంది కొన్ని కొన్నిసార్లు ఇక్కడ వాళ్ళ ముచ్చట. ఇక కొందరేమో కొందరేమో హాల్లో ఒక డోర్ దగ్గర పెడతారు, చిన్న గ్యాస్ ఉంటుంది కదా, ఒకటి చిన్న సిలిండర్ గ్యాస్ పెట్టి వండుతారు. కొందరేమో కిచెన్లోనే వండుతారు, కానీ రెండు రెండు సపరేట్ అనమాట, వెజ్ నాన్ వెజ్ సపరేటు. భలే మంచిగా ఉంటాయి వీళ్ళ పూజలు అయితే. ఇక నేను షాప్కి వెళ్ళి ఆవాలైతే తీసుకొచ్చిన తర్వాత ఇక కడాయి పెట్టి దాంట్లోకి హాఫ్ టీ స్పూన్ మెంతులు, వన్ టీ స్పూన్ జీలకర్ర, ఒక త్రీ స్పూన్స్ అట్లా ఆవాలు వేసుకొని అయితే అన్నిటిని మంచిగా దోరగా ఫ్రై చేసుకొని ఒక గిన్నెలోకి అయితే పక్కకు తీసుకున్నాను. నేను పెడుతున్న ఈ పచ్చడి ఉంది కదా, ఉసిరికాయ పచ్చడి ఇప్పటి వరకు నేను పెట్టలేదు, ఫస్ట్ టైం పెడుతున్నాను. ఇక ఏం చేసిన అంటే ఒక కప్పు ఆయిల్ తీసుకొని కడాయిలో వేసుకొని ఇందాక ఘాట్లు పెట్టుకొని పక్కకు పెట్టుకున్న ఉసిరికాయలు అన్నిటిని ఒక్కొక్కటిగా వేసుకొని మంచిగా అయితే ఫ్రై చేస్తున్నాను. ఇవైతే ఒక టూ మినిట్స్ వరకు ఫ్రై చేస్తే సరిపోతుందని అయితే యూట్యూబ్లో చెప్పారు. మా అమ్మ ఏం చెప్పిందంటే మంచిగా ఒక ఐదారు నిమిషాలు ఆ ముక్కలన్నీ ఆ ఎర్ర కలర్ అంటే బ్రౌన్ కలర్ వచ్చేదాకా దోరగా ఫ్రై చేయమని అమ్మ చెప్పింది. కానీ యూట్యూబ్ వాళ్ళేమో ఎక్కువసేపు ఫ్రై చేస్తే విటమిన్ సి పోతుందని అయితే చెప్పారు. అందుకే ఇంకా నేను అమ్మ చెప్పినట్టు యూట్యూబ్ చెప్పినట్టు కాకుండా ఒక ఐదారు నిమిషాలు అయితే వీటిని ఫ్రై చేసుకున్నాను. ఇలా కొంచెం దోరగా అయిన తర్వాత నేను పక్కకైతే తీస్తున్నాను. అయితే ఈ పచ్చడి పెట్టి టూ డేస్ అయిపోయింది. ఇక మా సార్ అంటారు కదా, ముక్కలు కొంచెం ఎక్కువగా ఫ్రై చేస్తే బాగుండు, కొంచెం కచ్చగా ఉన్నట్టుగా అనిపిస్తుందని మా సార్ అన్నారు. నాకేమో అట్లేం అనిపిస్తలేదు, మంచిగా పుల్ల పుల్లగా ఉన్నాయి. ఇప్పుడైతే పోపు పెట్టుకుంటున్నాను కదా. ఫస్ట్ అయితే ఇందాక ఫ్రై చేసిన ఆయిల్లోనే కొంచెము అవి జీలకర్ర, ఆవాలు, మెంతులు అవి వేసుకున్నాను కొన్ని కొన్ని. తర్వాత వెల్లిపాయలు వేసుకున్నాను. నేను ఎప్పుడైనా సరే కూరలో కానీ పచ్చడిలో కానీ ఇంగువ అనేది అస్సలు వాడను. అదేందో నాకు ఫ్లేవర్ అస్సలు నచ్చదు. ఇక ఈరోజైతే కొంచెం ఇంగువ వేసేసాను. అవన్నీ అయితే చల్లడానికి పోపు ఉసిరికాయలు ఫ్రై చేశాను. తర్వాత వేయించుకున్న ఆవాలు, జీలకర్ర, మెంతుల పొడి కూడా ఇలా మంచిగా పౌడర్ లాగా చేసుకొని పచ్చడి అయితే పెడుతున్నాను. ఆ ఉసిరికాయల్లోకి ఫస్ట్ మెంతి పొడి తీసుకున్నాను. తర్వాత ఇలా హాఫ్ కప్పు కారం తీసుకున్నాను. హాఫ్ కప్పుకి తక్కువ సాల్ట్ అయితే తీసుకొని ఎందుకైనా మంచిదని చెప్పి ఇంకొంచెం సాల్ట్ అయితే పక్కన పెట్టుకొని వెల్లిపాయలు వేసుకొని ఇప్పుడు ముక్కలకి ఉప్పు, కారం, మనం వేసిన పౌడర్ అంతా కలిసేలా కలుపుకోవాలి. హాఫ్ కప్పు కారానికి కొంచెం వన్ స్పూన్ తక్కువ హాఫ్ కప్పు సాల్ట్ వేయాలి. అయితే నేను అంతే తీసుకున్నాను. ఇంకొంచెం అంతకన్నా తక్కువనే తీసుకొని మళ్ళీ వేసిన తర్వాత నాకు అనిపించింది, నేను పెట్టేది నిలవ పచ్చడి కదా, సాల్ట్ అనేది తక్కువ అయినా కూడా తర్వాత అడ్జస్ట్ చేసుకోవచ్చు, కానీ ఎక్కువైతే ఎవరం తినలేమని చెప్పి దాంట్లోనే ఒక టూ స్పూన్ అంతా సాల్ట్ తీసి పక్కకు ఉంచాను. ఈ లోపుగానే ఆయిల్ అయితే మంచిగా చల్లారిపోయింది. ఇక ఆయిల్ వేసుకొని ఈ ఉసిరికాయలకు అంతా మంచిగా పచ్చడి కలిపేలా అయితే కలిపేస్తున్నాను. నేను స్టీల్ గిన్నెలోనే పెడుతున్నాను, ఎందుకంటే త్రీ డేస్ తర్వాత నేను వేరే బాక్స్లో అయితే పచ్చడి పెడతా. నా దగ్గర ఇలా కొంచెం గాజు సీసాలు అవి ఏం లేవు, అందుకే నేనైతే స్టీల్ గిన్నెలు, ప్లాస్టిక్ డబ్బాలో యూస్ చేస్తాను. పచ్చడి అంతా మంచిగా కలుపుకున్న తర్వాత ఇది కొంచెం వగరుగా ఉంటుందంట, అందుకే నేను ఒక పెద్ద సైజు నిమ్మకాయ జ్యూస్ తీసుకొని అయితే వేసుకొని అంతా అయితే కలిపేసుకున్నాను. చూస్తున్నారు కదా! నాకు ఇలా పచ్చడి కలిపిన తర్వాత ఆయిల్ ఎక్కువైతుందేమో అనే డౌట్ అయితే వచ్చింది. ఇక కలిపిన తర్వాత ఏం చేస్తాం, ఇక నేనైతే స్టీల్ గిన్నెలో పచ్చడి పెట్టినా కదా! ఇప్పుడు నేను వేరే గిన్నెలో ఈ పచ్చడిని వేయను కాబట్టి ఇక మాకు లంచ్ టైం అయింది కదా అని చెప్పి కొంచెం కడాయిలోకి అయితే ఆ పచ్చడి ఎసరు అనేది తీసి పైనుంచి మూత పెట్టిన. ఈ లోపుగానే స్కూల్ నుంచి అయితే మా సార్ వచ్చిండు.
అమ్మ, రెండు చాక్లెట్లు పాప, తమ్ముడు రెండు చాక్లెట్లు తిన్నా, నేను ఒకటే తిన్నా. తమ్ముడు మా భయ్య ఇయ్యని చాక్ ఇయ్యలే, తమ్ముడు జేబు చెక్ చేసుకొని తిన్నాడు.
అన్నం తిన్నాక తినొద్ది. ఇక ఎప్పుడు మా సారు స్కూల్ నుంచి ఇంటికి వచ్చిన ప్రతిరోజు కన్నయ్య అడిగేది ఒకటే ఒక మాట, పప్పా చాక్లెట్ తెచ్చినవా అని చెప్పి. ఇక స్కూళ్ళలో బర్త్డేస్ అయితే ఉంటాయి కదా పిల్లలవి, వాళ్ళు చాక్లెట్స్ ఇస్తే మా సార్ స్కూల్లో అయితే ఏం తినడు, ఇంటికే తీసుకొచ్చి పిల్లలకైతే చాక్లెట్స్ ఇస్తారు. ఇక అందుకే రోజు మా కన్నయ్య పప్పా చాక్లెట్ తెచ్చినవా, పప్పా చాక్లెట్ తెచ్చినవా అంటారు. ఇక తను తెచ్చినప్పుడు వీళ్ళైతే హ్యాపీనే. ఇక తేలేదనుకో ఒక మూడు నాలుగు రోజులు అయినాక కూడా తేకపోతే పప్పా నువ్వు మస్తు రోజుల నుంచి చాక్లెటే తెస్తలేవు అని చెప్పేసి కన్నయ్య అంటాడు. అప్పుడు మా సార్ అంటాడు, చాక్లెట్ ఎవరు ఇస్తారు నాన్న, స్కూల్లో షాప్ ఉంటుందా చాక్లెట్ తీసుకురానికి? ఎవరైనా బర్త్డే అయితే స్కూల్లో ఇస్తారు వాళ్ళు, బర్త్డే కాకపోతే ఎట్లా ఇస్తారు అని చెప్పేసి చెప్తే, పప్పా ఇవాళ వదిలిపెట్టినా కానీ చాక్లెట్ తేకుంటే రేపైతే అస్సలు వదిలిపెట్టనని కన్నయ్య అంటాడు. ఇక మేమైతే అన్నం తిందామని ప్లేట్లన్నీ తీసుకొచ్చుకున్న తర్వాత పిల్లలిద్దరికీ అన్నం అయితే కలిపేశాను. నేను కూడా ఆ కడాయిలో అన్నం వేసి కలిపాను. ఇక ఈ లోపుగానే మా సార్కి ఒక ఫోన్ వచ్చింది. ఎవరో సార్ అంట స్కూల్ కాడ వెయిట్ చేస్తుందంట, రమ్మంటే తనైతే ఫైవ్ మినిట్స్లో వస్తాను వెళ్ళిండు. ఇక నేను ఈ లోపుగానే పిల్లలకైతే అన్నం కలిపేశాను కదా, ఇక తను వస్తాడా అని చెప్పి మేమైతే తినేస్తున్నాము. ఈడ నేను కడాయిలో ఉసిరికాయ పచ్చడి గ్రేవీ ఉండే కదా, దాంతోనైతే ఒక ముద్ద అయితే తిన్నాను. అయితే నాకు అనిపించింది కదా సాల్టు ఒక రెండు నుంచి మూడు టీ స్పూన్ల వరకు పడుతుంది, కొంచెం కారం అనేది ఎక్కువగా ఉంది. కాకపోతే నేను ఈ రోజు వేయను, ఈ రోజే పచ్చడి పెట్టినా కదా, మూడో రోజు అయితే పచ్చడి వేస్తాను. కానీ నేను తినే అన్నంలో కొంచెం అయితే సాల్ట్ చల్లుకున్నాను. ఇక మా సార్ వచ్చిన తర్వాత అందరం అయితే లంచ్ కంప్లీట్ చేస్తున్నాం. ఇక మేమైతే ఆఫ్టర్నూన్ నైట్ అందరం కలిసే తింటాము. ఇక మార్నింగ్ టిఫిన్ అంటేనేమో వాళ్ళు స్కూల్కి తీసుకుపోతారు, ఇక నేనేమో తింటా తింటా లేకపోతే లేదు, నా ఇష్టము. కానీ ఆఫ్టర్నూన్ నైట్ కలిసి తింటాము.
ఇక నేను గూడా అప్పుడప్పుడు వీడియోస్ అనేవి ప్లేట్ ఒక్కటే చూపిస్తుంటాను గదా! అప్పుడు నేను ఒక్కదాన్ని సపరేట్ ఇగ ఏం తినము. నలుగురం కలిసే తింటాము. ఇక పిల్లలు కొన్నిసార్లునేమో మా సార్ రాకముందుకు తిన్నా గూడా ఖచ్చితంగా మళ్ళీ మాతో పాటు తింటారు. లేదు అంటే కొన్ని కొన్ని సార్లు నేనే తినిపిస్తాను. ఇక అన్నం తిన్న తర్వాత ఈరోజు మార్నింగ్ నుంచి పని చేస్తున్నానని చెప్పినా కదా! పొద్దున ఆరు గంటలకి స్టార్ట్ చేస్తే ఇంట్లో నా పనంతా అయిపోయే వరకు నైన్ థర్టీ అయింది. మధ్యలో మధ్యలో పిల్లలతోని స్పెండ్ చేస్తున్నాను టైము. ఇక అందరం అన్నం తిన్న తర్వాత ఈ మిషన్ అయితే కుట్టుకుంటున్నాను. అయితే నేను మొన్న మిషన్ సెట్ చేశాను. బాబిన్‌లో దారం అనేది ఎట్లా అంటే కుట్టు అనేది కొంచెం ముద్ద ముద్దగా వస్తుందని చెప్పి సెట్ చేశాను. అదేంటో తెలియదు, నేను మిషన్ని ఎక్కువగా వాడతలేను కాబట్టి కొంచెం కొంచెం ప్రాబ్లం అవుతుందని చెప్పి నేను అనుకున్నాను. ఇక నాకు నా మిషన్‌కి వచ్చే ప్రాబ్లం ఏంటంటే కుట్టు అనేది బాగా లూజ్‌గా వస్తుంది. పై కుట్టు లూజ్‌గా వస్తుంది, కింది కుట్టు లూజ్‌గా వస్తుంది. ఇక సర్లే అని చెప్పి యూట్యూబ్ చూసి నేను సెట్ చేశాను. పై కుట్టు లూజ్‌గా వస్తేనేమో బాబిన్ అనేది అక్కడ ఒక బోల్ట్‌ని తిప్పితే అది టైట్ అవుతుందని చెప్పి అది టైట్ చేశాను. తర్వాత మళ్ళా కింది కుట్టు లూజ్‌గా వస్తుంది కాబట్టి పైన అక్కడ ఒకటి ఇక్కడ మిషన్ దగ్గర మనం థ్రెడ్ పెట్టే దగ్గర ఒక స్క్రూ ఉంటది కదా! దాన్ని తిప్పేశాను. ఇక కుట్టు మంచిగానే వస్తుంది కానీ దారం తెగుతుంది. మళ్ళీ ఇంకొకటి ఏంటి అంటే ఆ కుట్టు అనేది జంప్ అవుతూ ఉంది. ఇక దారం ఎందుకు తెగుతుందని చెప్పి యూట్యూబ్‌లోనే చూసాను. చూస్తే మిషన్ ఆ ప్లేట్స్ దగ్గర కొంచెం క్లీన్‌గా లేకపోయినా కూడా ఊకే దారం తెగుతది. సూది అనేది ఎక్కువ పైకి పెట్టిన దారం తెగుతది. లేకపోతే ఇట్లా గట్టిగా పెట్టినా కూడా దారం తెగుతదని విన్నాను. ఇక నేను అన్నీ సెట్ చేసుకున్నాను. కాకపోతే నాది దారం ఎందుకు తెగుతుందంటే మిషన్ అక్కడ ప్లేస్ దగ్గర కొంచెం డస్ట్ ఎక్కువగా ఉంది. అందుకే దారం తెగుతుందంటే ఆ ప్లేట్ తీసి ఇక అది మంచిగా క్లీన్ చేసుకున్నాను. తర్వాత కుట్టు అనేది జంప్ అవుతూ ఉంది కదా! అదెందుకు అవుతుందని చెప్పానంటే ఇప్పుడు పాదంకి మనం సూది పెడతాం కదా! సూది మరీ హైట్‌గా పెట్టినా కూడా కుట్టు అనేది జంప్ అవుతది. తర్వాత కొంచెం ఆహ్, సూది వంకరగా ఉన్నప్పుడు, లేదు అంటే కొంచెం మరీ కిందికి పెట్టినప్పుడు ఇలా అని చెప్పేసి వాళ్ళైతే చెప్పారు. అలా నేను ఒక ఆమె ఛానల్ చూసి నేను సెట్ చేసుకున్నాను. ఇదంతా నాకు సెట్ చేసుకునే వరకు లెవెన్ నుంచి ట్వెల్వ్ ఫార్టీ వరకు టైం అయిపోయింది మార్నింగే. ఇక అందుకే ఇప్పుడైతే నేను ఆ మిషన్ అయితే కుడుతున్నాను. మొన్న బట్టలు కొన్ని స్టిచ్చింగ్ చేసుకున్నాను కదా! డబుల్ కుట్టేయలేదు. అందుకే ఇక మిగతావి కొన్ని డ్రెస్సులేమో చాలా లూజ్ అయిపోయినాయి. అవిను మళ్ళీ మొన్న ఆస్ట్రేలియా నుంచి అక్క పంపించింది అన్నా కదా! ఆ డ్రెస్సులు అయితే స్టిచ్చింగ్ చేసేసుకున్నాను. నేను ఈవినింగ్ త్రీ నుంచి ఫోర్ వరకు అయితే పిల్లల్ని చదివిస్తాను కదా! అదే టైంలో నేను మిషన్ అయితే కుడుతున్నాను. ఈరోజు హోంవర్క్ మీరే రాసుకోండి నాన్న, నా పక్కన కూర్చొని రాసుకోండి అని అయితే చెప్పాను. విషమ్మకేమో ఒకటి కంప్యూటర్ ఎగ్జామ్ పెట్టాను నైట్. తనైతే ఆ ఎగ్జామ్ రాసి చూపించింది. ఇక కన్నయ్యనేమో హోంవర్క్ రాసి చూపిస్తున్నాడు. ఇక పిల్లలిద్దరూ హోంవర్క్ అయిపోయినాక టైం వచ్చేసి ఇప్పుడు ఫోర్ థర్టీ అవుతుంది. చూస్తున్నారు కదా! ఈ టైంలోనే కొంచెం కొంచెం చీకటి అవుతూనే ఉంది. ఇక ఈ టైంలో నేనైతే ఫస్ట్ నా కోసం ఛాయ, పిల్లల కోసమేమో పాలైతే పెడుతున్నాను. మొన్నటిదాకా పాలదాదైతే పాలు పోసేది కదా, తనైతే మొన్న పదిహేను తారీఖు నుంచి పాలైతే పోస్తలేదు. ఆ రోజే లాస్ట్. తనైతే సడన్గా చెప్పింది ఏంటంటే, పాలు సరిపోతలేవు, మా ఇంట్లో పిల్లలకే పాలు కావాలి, ఇక వాళ్ళు తాగుతందుకు లేనప్పుడు నేను మీ అందరికీ పాలు పోయలేనని అయితే చెప్పింది. ఇక నేను కూడా సరే అని చెప్పిన. పైసలు ఏమంటేనేమో పైసలు ఇప్పుడు లేవు కదా రేపు ఇస్తానని చెప్తే, లేదు లేదు నాకు ఇప్పుడే కావాలంటే అప్పటికప్పుడు కౌంట్ చేసి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అయితే ఇచ్చాను. అవి కూడా సెవెన్ అండ్ హాఫ్ లీటర్స్కి. ఇక తర్వాత తను తీసుకుంది. ఇక మొన్న పదహారు తారీఖు పాలు లేవు ఇంట్లో, పదిహేడు తారీఖు నుంచి వేరే అబ్బాయి అయితే పాలు పోస్తున్నాడు. ఇప్పుడైతే మొన్నటిదాకా బర్రె పాలు తీసుకున్నాను కదా, ఇప్పుడు ఆవు పాలు అయితే తీసుకుంటున్నాను. అది కూడా హాఫ్ లీటరే. ఇక నైట్ అయితే పిల్లలిద్దరిని చదివించిన తర్వాత సెవెన్ ఫార్టీకి ఇక అప్పటి వరకు ఈ కబోర్డ్లో బట్టలన్నిటినీ సదిరేసాను. ఇప్పుడు వింటర్ వచ్చింది కదా, పిల్లల బట్టలన్నీ బయటికి తీసాను.
మళ్ళా మళ్ళా హిందీ వాళ్ళు
ఇక ఈ వింటర్ బట్టలు కూడా ఈ కబోర్డ్లోనే వేసేసిన.
అట్లనే ఎట్లా కొడతారో.
ఆ తర్వాత ఇక మా డిన్నర్ టైం అయితే అయిపోయింది. డిన్నర్ అంటే రోజు అయితే నేను వంట ఏం చెయ్యను. కొన్ని కొన్ని సార్లు చాలా లైట్గా తింటాం. మా సారేమో ఫ్రూట్స్ తింటాడు. పిల్లలకేమో ఒకసారి చపాతీ పెడతా, ఒకసారి అన్నం పెడతా. కొన్ని కొన్ని సార్లు మధ్యాహ్నం మిగిలిన అన్నమే మా ముగ్గురికి సరిపోతది. ఇక నైట్ ఎక్కువ ఏం తినం, కొంచెం కొంచెంగానే తింటా. ఇందాక ప్లేట్ చూపించాను కదా, ఆ ప్లేట్ నాది కనేది విషయం అది. వాళ్ళు తిన్న తర్వాత మిగిలితే నేను తింటాను. ఇక మా సారేమో రోజు ఈవినింగు పకోడీ వేస్తందుకు బయటికి పోతుండు. ఇక్కడ ఒక అంకుల్ అయితే ఎప్పటి నుంచో తెలుసు అనమాట. ఇక తన కాడికి పోయి పకోడీ వేస్తుంటే ఇక ఈరోజు కొంచెం పకోడీ తెస్తే పకోడీ తోటకూర ఫ్రై తోనే అన్నం అయితే కంప్లీట్ చేసిన తర్వాత ఇక్కడ పల్లీలు నువ్వులు ఫ్రై చేస్తున్నాను కదా, ఇది ఎందుకు ఫ్రై చేస్తున్నాను ఈ టైంలో అంటే అప్పటికే టైం వచ్చేసి నైన్ థర్టీ అవుతుంది. ఇక మా సారు మొన్న ఒకరోజు ఒక టిఫిన్ చేసిండు కదా, అదే బెల్లము కొబ్బరి వేసి తర్వాత దాంట్లోనే బియ్యం పిండి కలిపి కొంచెం ఇలాచి పొడి వేసి అంతా కలిపేసి మంచిగా అరటాకు తీసుకొని దాంట్లో కొంచెం అప్పలాగా చేసి మొత్తం క్లోజ్ చేసి ఇడ్లీ కుక్కర్ ఉంటుంది కదా, అలాంటి ప్లేట్స్ తీసుకొని వాటిపైన బాయిల్ చేసిండు. ఆ రోజు అవైతే చాలా బాగా వచ్చినాయి కదా, మళ్ళీ అదే టిఫిన్ చేయమని అయితే అడిగారు. కానీ ఈరోజు స్కూల్కి తీసుకుపోతామని అయితే చెప్పిండ్రు. ఇక మళ్ళీ మార్నింగ్ లేచిన తర్వాత ఇవన్నిటిని ఫ్రై చేయడము, తర్వాతనేమో మళ్ళీ కొబ్బరికాయని కొట్టి కట్ చేసి ఇవంతా ఎక్కువ ప్రాసెస్ అవుతుందని చెప్పి ఇక నేను నైటే చేసుకుంటున్నాను. కానీ మొన్న చేసిన దాంట్లో పల్లీలు నువ్వులు అయితే వేయలేదు. ఇప్పుడైతే పల్లీలు కొన్ని నువ్వులు కొన్ని ఫ్రై చేసి పక్కన పెట్టి ఇంకా కొబ్బరికాయ అయితే తీసుకొచ్చినాము. ఆ కొబ్బరికాయ కొట్టి కొబ్బరి అయితే కట్ చేస్తూ ఉన్నాను. ఇది అనేది కొంచెం ముదిరిన కొబ్బరికాయ, అంత స్వీట్గా ఏం లేదు, చప్ప చప్పగా ఉంది. ఇక నేను ఆ కొబ్బరికాయని కట్ చేసేటప్పుడు విషమ్మ కానీ నా పక్కనే ఉండి మాటలైతే మాట్లాడుతున్నారు. ఇప్పుడు వచ్చేసి టైము కరెక్ట్గా నైన్ థర్టీ అవుతుంది.
ఈ కొబ్బరి నీళ్ళు మా విషయమ్మ, కన్నయ్య ఇద్దరు తాగరు. అందుకే ఇంకా నేనే తాగేసాను. ఇక ఇప్పుడు వచ్చి ఇందాక ఫ్రై చేసుకున్న పల్లీలు, నువ్వులు ఉన్నాయి కదా, ఇవి మిక్సీ జార్లో వేసుకొని మంచిగా పౌడర్ లాగా మిక్సీ అయితే పట్టుకుంటున్నాను. కొంచెం పలుకులు పలుకులు ఉన్నా పర్లేదు కానీ నేనైతే పౌడర్ లాగా చేస్తున్నాను. ఎందుకంటే మా కన్నయ్య పల్లీలు తినడు. అందుకే తనకి ఇలా పల్లీలు వేసినామని తెలియవద్దు అన్నట్టుగా పౌడర్ చేసి ఒక బౌల్లోకి అయితే తీసుకున్నాను. ఇప్పుడు దీంట్లోకి ఇందాక కట్ చేసుకున్న పచ్చి కొబ్బరి ఉంది కదా, ఆ ముక్కల్ని కూడా ఫ్రై చేస్తున్నాను. ఇక ఏంటంటే ఇవి కొంచెం ముదిరినాయి కదా, అంత టేస్ట్ ఏం లేవు, చప్ప చప్పగా ఉండేసరికి నాకెందుకో ఇట్లా చెయ్యాలనిపిస్తలేదు. ఇక మా సారేమో అస్సలు ఊరుకోవట్లేదు, టిఫిన్లోకి చెయ్యి తిందాం బాగుంటుంది, హెల్తీ కూడా అని చెప్పి అంటుండ్రు. అందుకే ఇంకా నేను తన కోసమే ఈ టిఫిన్ అయితే చేస్తున్నాను. పచ్చి కొబ్బరిని కూడా మంచిగా మిక్సీలోకి అయితే వేసేసుకున్నాను. దీంట్లో మనం వాటర్ ఏమి వేయొద్దు. ఇక దీన్ని కూడా ఒక బౌల్లోకి వేసుకుంటున్నాను. ఇక ఇప్పుడు ఏం చేస్తానంటే బెల్లం ఉంటుంది కదా, బెల్లం కూడా తీసుకొని అన్నీ కలిపి పక్కన పెడతా. మళ్ళీ రేపు పొద్దుగాల లేవగానే దాంట్లోకి బియ్యం పిండి కలిపేస్తాను. ఇప్పుడైతే ఒక రెండు స్పూన్లంతా బెల్లం అయితే తీసుకుంటున్నాను. బెల్లంని కూడా మిక్సీ పట్టేసి ఇందాక ఆ పల్లీల పొడి, తర్వాత నువ్వులు కొబ్బరి పొడిలోనే వేసి పక్కన పెట్టి రేపు పొద్దుగాల అయితే టిఫిన్ కలుపుతాను. ఈ వ్లాగ్ అయితే ఈడికే ఎండ్ చేస్తున్నాను. మరి మీ అందరికీ వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి, గుడ్ నైట్.